క్రీస్తునందు ప్రియమైన వారలారా, నేటి వాక్య ధ్యానము కొరకు నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఒకసారి మీరు శ్రద్ధగా ఆలకించండి. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ప్రియ స్నేహితులారా, ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించడానికే నేను దిగివచ్చాను అంటూ నిర్గమకాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు చేసిన శపథం యొక్క నెరవేర్పు ఇప్పుడు ఇంకా చివరి దశకు వచ్చింది. ఇప్పటికి తొమ్మిది సార్లు మోషే ద్వారా దేవుడు ప్రయోగించిన రక్తము, కప్పలు, పేలు, ఈగలు, తెగుళ్ళు, దద్దురులు, వడగండ్లు, మిడతలు, చీకటి అన్న ఆయుధాల వల్ల సంపూర్ణం కానిది ఇప్పుడు జ్యేష్ఠ కుమారుల సంహారం అన్న చిట్ట చివరి ఆయుధంతో దేవుని శపథం సంపూర్ణం అవుతోంది. ఇంకా ఈ పదవ ఆయుధ ప్రయోగం తర్వాత ఫరో మరో సాకు చెప్పే సాహసం చేయలేదు. ఇశ్రాయేలీల స్వాతంత్ర్యానికి పచ్చజెండా ఊపాడు. ఇశ్రాయేలీల విడుదలకు ఆమోదముద్ర వేశాడు. ఐగుప్తులో శవం లేని ఇల్లు లేదు, దుఃఖం లేని కుటుంబం లేదు, రోదన చేయని వ్యక్తి లేడు. పన్నెండవ అధ్యాయం ముప్పైవ వచనంలో ఇలా వ్రాయబడింది. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను అని. నిజానికి ఇప్పటికీ ఫరో మారేవాడు కాదేమో, కానీ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీనిని గూర్చి పన్నెండవ అధ్యాయం ముప్పై మూడులో రాయబడింది. ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారమనుకొని తమ దేశంలో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతం చేసిరి అని. ఇంకా అనివార్యమైన పరిస్థితుల్లో మోషే దిగివచ్చాడు. ముప్పై ఒకటవ వచనంలో ఆ రాత్రి వేళ మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెల్లుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి అంటూ బ్రతిమాలాడు. గమనించండి, మనిషి తాను ఎంతటి వాడైనా సరే దేవుని శక్తిని శోధింపకూడదు. దేవుని సహనాన్ని దేవునిపై తన ఆధిపత్యంగా మనిషి ఎప్పటికీ భావించకూడదు. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వ్రాయబడి ఉంది.
ఫరోను దేవుడు తొమ్మిది సార్లు గద్దించి శిక్షించి మార్పు చెందుతాడేమో అని చూశాడు. కానీ ఫరో ప్రతిసారి మాట తప్పాడు, మారినట్లు నటించాడు. తెగులు పోగానే మరలా పాత స్థితికే వెళ్ళిపోయాడు. ప్రతిసారి అతడు దేవుణ్ణి మోసం చేయగలుగుతున్నాను అనుకున్నాడు. కానీ అతడు తనను తానే మోసపుచ్చుకున్నాడు. ఇప్పుడు మరణదూత తన ఇంటికే వచ్చింది. తీరని విషాదం తన తలుపు తట్టింది. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో ఇలా ఉంది: ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని. ప్రియులారా, మన జీవితాలకు కూడా దీన్ని ఈరోజు మనం అన్వయించుకోవాలి. వినుటకు వేగిరపడుచు కోపపడుటకు నిదానించండి అని మనకు సూచించిన దేవుడు మన జీవితాలలో మనం ఆయనకు అవిధేయులమై జీవించేటప్పుడు వెంటనే కోపపడి శిక్షించే దేవుడు కాదు. ఆయన కోపపడుటకు నిదానించే దేవుడే గాని తొందరపడే దేవుడు ఎప్పటికీ కాదు. ఆయనకు బైబిల్ గ్రంథం దీర్ఘశాంతుడు అనే బిరుదును కూడా ఇచ్చింది. కనుక ఎన్నోసార్లు నా బిడ్డలు ఇకనైనా మారతారు, ఇకనైనా నా వైపు తిరుగుతారు అని మొదట దేవుడు ఎదురు చూస్తారు. తరువాతి దశలో బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి అన్న సూత్రాన్ని అనుసరించి చిన్న చిన్నగా గద్దించడం, శిక్షించడం చేసి మనకు మారడానికి మరో అవకాశం ఇస్తూ ఉంటాడు. కానీ దేవుని సహనానికి ఒక హద్దుంటుంది. ఇంకా నువ్వు మారవు, మారకపోగా నీ వల్ల ఇతరులు కుళ్ళిపోయే ప్రమాదం కనిపిస్తున్నప్పుడు ఒక కన్ను తనను అభ్యంతరపరుస్తున్నట్లయితే మిగిలిన శరీరం అంతా నరకంలోనికి వెళ్ళడం కంటే అభ్యంతరపరిచే కన్నును పెరికివేయడమే శ్రేయస్కరం అన్న సూత్రాన్ని అనుసరించి మన నాశనానికే చివరికి దేవుడు ఆమోదముద్ర వేస్తారు. ఇప్పుడు ఫరో విషయంలో జరిగింది కూడా అదే. కనుక దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అన్నట్లుగా ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అన్నట్లుగా భావించి దేవుడు మొదట తన నోటితో చెప్పినప్పుడే మనం మారాలి, లేదా ఆ తర్వాత కొద్దిపాటి శిక్షతో మనల్ని హెచ్చరించినప్పుడైనా మనం మారాలి. అంతేకాని ఫరోలాగా దేవుని సహనాన్ని దేవునిపై మన ఆధిపత్యంలాగా మనం ఎప్పటికీ భావించకూడదు. దేవుని ముందు నటించి మనల్ని మనమే మోసపుచ్చుకోకూడదు. ఆయనకే నిజంగా మన మీద కోపం వస్తే ఆయన ముందు మనం ఎంతటి వాళ్ళం? నహూము ప్రవక్త కూడా మొదటి అధ్యాయం ఆరవ వచనంలో ఈ విషయమై మనల్ని హెచ్చరిస్తున్నాడు.
ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలువగలవాడెవడు? ఆయన కోపము అగ్నివలే పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును అని. ప్రియులారా, ఇదంతా చూసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుడు మనకు మనల్ని మనం ఉగ్రత నుండి కాపాడుకోగలిగే ఒక మార్గాన్ని రివీల్ చేస్తున్నాడు అని నాకు అర్థమైంది. ఇంతకీ ఏంటి దేవుడు చెప్పిన ఆ మార్గం? మనం ప్రారంభంలోనే పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చదివాం కదా. ఇదే విషయం మళ్ళీ ఇరవై మూడవ వచనంలో కూడా ప్రస్తావించబడింది. ఈ ప్రస్తావనలో ఉన్న దానిని విడివిడిగా మనం గమనిస్తే, ఒకటి, దేవుడు తన పని చేయడానికి ఒక సంహార దూతను ఆజ్ఞాపించాడు. ఆ దూత హతం చేయడానికి దేశ సంచారం చేస్తున్నాడు. రెండు, ఆ దూత అన్ని ద్వారబంధములను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. మూడు, ఏ ఏ ద్వారబంధముల మీద, ద్వారబంధపు కమ్మిల మీద ఆయనకు రక్తం కనిపిస్తుందో ఆ ఇంటిని దాటి వెళ్ళిపోతున్నాడు. నాలుగు, ఏ ఏ ద్వారబంధముల మీద ఆ రక్తం కనిపించడం లేదో ఆ ఇండ్ల మీద నిర్దయగా విరుచుకుపడుతున్నాడు. ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పి చెప్పి గద్దించి శిక్షించి మేం మారాము దేవా అంటే నమ్మి మరలా మరలా మోసగించబడిన దేవుడు ఈసారి వారి మీద అస్సలు దయ చూపించడం లేదు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ కడు ఘోరమైన పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు మాత్రం ముందుగా పదమూడవ వచనంలో తమకు చెప్పబడినట్లుగా తమ గుమ్మములకు పవిత్ర గొర్రెపిల్ల రక్తాన్ని రాసుకున్నారు. ఈ విషయంలో మాత్రం వారు దేవుని మాట విన్నారు. ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడింది, అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగు చేసిరి, యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లే వారు చేసిరి. అందువల్ల సంహారదూత వారి గృహాలను దాటిపోయింది. మాట వినని ఐగుప్తీయులకు మహా ఘోష, మాట విని గొర్రెపిల్ల రక్తాన్ని గుమ్మపు కమ్మిలకు రాసుకున్న వారికి మహా విడుదల ఇక్కడ లభించాయి. ప్రియ స్నేహితులారా, కరువో, యుద్ధమో, మత కలహాలో, లేక కరోనా లాంటి వైరస్సో, లేక మంకీ ఫాక్స్ లాంటి వైరస్సో మన మీద విజృంభిస్తే మన దేశ పరిస్థితి, మన రాష్ట్ర పరిస్థితి, మన పట్టణ పరిస్థితి కూడా నాటి ఐగుప్తులాగానే అవుతుంది. ఇటువంటి పరిస్థితులే మనకు తలెత్తితే పవిత్ర గొర్రెపిల్ల రక్తాన్ని మన హృదయపు గుమ్మముపై అంతటా అందరూ మారు మనసు పొందవలెను అన్న సూత్రం అనుసరించి ప్రతి వాని మోకాలు ఆయన ముందు వంగును అన్న వాక్య ప్రవచనాన్ని అనుసరించి మనం రాసుకుని యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వాక్యం బల్లగుద్ది చెప్తుండగా ఆ అందరి వాడిపై మనం ఆనుకుంటే ఇప్పుడు రక్షణ మనకు దూరం కాదు అని మాత్రం ఘంటాపదంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు మన పవిత్ర గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువు. గొల్గొతాలో ప్రభువు చిందించిన రక్తం అంత శక్తివంతమైంది. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఇలా వ్రాయబడింది కదా. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు గాని మరణము వరకు వారి ప్రాణమును ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే ఉన్నదని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగియొచ్చి ఉన్నాడని చెప్పెను అని వ్రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, ఒకప్పుడు ఐగుప్తు వినాశనానికి సంహారదూత అనుమతి పొందినట్లుగా నేడు రక్త పిపాసి అయిన అపవాది దేవుని యొద్ద ఒకవేళ మన విషయంలో అనుమతి పొందితే పాపం చేస్తున్న వారిని, ఎంతకీ మారని వారిని, మారినట్లుగా నటిస్తూ నిన్ను వంచిస్తున్న వారిని ఎంతకాలం దేవా నువ్వు వెనకేసుకొస్తావు అంటూ మనపైన, మన బిడ్డలపైన, మన సహోదరులపైన పదే పదే అపవాది నేరం మోపుతూ ఉంటే ఏంటి మనకి రక్షణ, ఏంటి మనకి నిరీక్షణ? ఈరోజు ఇదే మర్మాన్ని దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ మర్మమే గొర్రెపిల్ల యొక్క రక్తం. అదే ఇప్పుడు మనకు ఉన్న ఒక చిన్న అవకాశం, ఒక చిన్న సదుపాయం. ఆయన రక్తంలో కడగబడి ఆయన రక్తాన్ని ఆశ్రయించి ఆ పుణ్య రక్తాన్ని మన గుమ్మములకు, మన నుదిటికి, మన బిడ్డలకు రాసుకుని ఈ రక్త పిపాసి అపవాది దాడిని ఆ గొర్రె పిల్ల రక్తమును బట్టి మన సాక్ష్యమును బట్టి మనము జయించవచ్చు.
ప్రియమైన స్నేహితులారా, జయించిన వారిపై అపవాది రాజ్యం ఉండదు. ఎందుకంటే నీవు నేను ఎప్పుడైతే ఆయన రక్తంలో మురికి గుడ్డల లాంటి మన పాపములు ఒప్పుకుని ఆయన ఇచ్చే రక్షణ వస్త్రాలు, ప్రశస్త వస్త్రాలు ధరించుకుంటామో అప్పటి నుండే మనపై సమస్త అధికారము క్రీస్తుకే ఉంటుంది. అప్పుడు మనల్ని బట్టి యావత్ పరలోకమే సంతోషిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడు అయిన మా దేవా, ఎటువంటి విపత్కర పరిస్థితులలో సైతం నన్ను, నా కుటుంబమును, మమ్ములను, మా కుటుంబములను, మా సంఘమును, మీ రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డను కాపాడుకోగలిగే ఒక మర్మభరితమైన మార్గాన్ని మాకు మీరు సూచించినందుకు మీకు కృతజ్ఞతలు. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలకు రక్షణగా నిలిచిన ఆ గుమ్మములకు రాయబడిన గొర్రెపిల్ల రక్తం ఈరోజు క్రీస్తు ప్రభువు రక్తమై మా అందరికీ అందుబాటులోనికి వచ్చింది. ఆ కలువరి రక్తం ఎంతటి ఎంతటి అపవాది సైన్య సమూహాన్నైనా అడ్డుకోగలిగే శక్తివంతమైన రక్తం. దేవా, ఆ రక్తంలో మేం కడగబడి మా బిడ్డలను కడుగుకొని, మా సంఘమును పరిపూర్ణంగా కడుగుకొని, పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా మాకు తగలకుండా, మా ప్రక్కన వెయ్యి మంది పడినా మరో పక్కన పదివేల మంది కూలినా మేం కూలిపోకుండా నిటారుగా స్థిరులుగా నిలబడగలిగేటువంటి కృప మాకు, మా సంఘమునకు ఎల్లప్పుడూ మీరు దయచేయండి. అంతము వరకు దేవా, మేమందరం మీలో నిలిచి ఉండగలుగునట్లుగా మీరే మాకు ఎల్లప్పుడూ సహాయం చేయండి. యేసు పుణ్యనామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలమైన మనకెల్లరకు సదాకాలము తోడయుండునుగాక. ఆమెన్.